యాదాద్రి భువనగిరి జిల్లా బీసీ పొలిటికల్ జేఏసీ చైర్మన్ రాచాల యుగేందర్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యాదవులు, బెస్తా, పద్మశాలి, గౌన్లా, చాకలి బీసీ కులాలకు చెందిన రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన చిరంజీవి సార్ గారికి, కేవీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా టైం లేదు కాబట్టి ఒక రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పి బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు పెద్దలు చెప్పిండ్రు, హైదరాబాద్లో కూర్చొని జిల్లాలో కూర్చొని ఉపన్యాసాలు ఇస్తే బీసీలు చైతన్యవంతం గారు. గ్రౌండ్లో ఉన్నప్పుడే ఈరోజు బీసీలు మన వెంట నడుస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆపద వస్తే, వాళ్ళ కష్టం వస్తే మనకు ఆదుకునే వాళ్ళు ఉన్నారని భరోసా కలిగినప్పుడే ఈరోజు మన వెంట నడుస్తారు. అది లేనప్పుడు మనం ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా అది శుద్ధ దండగా అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మొన్ననే వనపర్తిలో చేసినాం, సార్ను పిలిచినాం గెస్ట్గా దాదాపు ఒక 20,000 మందితో ఈరోజు వనపర్తిలో బహిరంగ సభ నిర్వహించినాం మొన్న. అంటే గ్రౌండ్లో 8 ఏళ్ల నుంచి మేము అక్కడే పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఆ రిజల్ట్ కూడా అద్భుతంగా వస్తుంది. కాబట్టి అన్ని జిల్లాల్లో కూడా అదేవిధంగా గ్రౌండ్లో నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ 2 సంవత్సరాల నుంచి మేము సార్ను గమనిస్తూ ఉన్నాం. గతంలో ఉన్న బీసీ ఉద్యమాలు వేరు, సారు బీసీ ఇంటెలెక్చువల్ ఫోరం పెట్టిన తర్వాత ఈరోజు ప్రతి జిల్లాలో కూడా అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నారు. ఒక చెప్తా సింపుల్గా, ఎవరు ఏం బాధ పెట్టే విషయం కాదు, కానీ నల్గొండ జిల్లాలో బీసీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించగా దశాబ్దాలు అయింది. మళ్ళీ ఇక్కడ 30 ఏళ్ల నుంచి బీసీ ఉద్యమం నడిపిస్తున్నట్టు కొందరు సంఘాల నాయకులు చెప్తా ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఒక మంత్రి పదవి సాధించుకునే స్థితిలో ఈరోజు మన బీసీలు ఉన్నామంటే బీసీ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? రాత్రి ఏమో అగ్నిగుండం అంటారు, పొద్దుగాలనే వాళ్ళ ఇళ్ళ కాడ బానిసత్వం ఉంటుంది. ఇదేనా? ఇట్లా చేస్తే ఈరోజు మన బీసీ ఉద్యమం బలపడుతుందా? బీసీ నాయకులు కూడా ఆలోచన విధానం మారాలి. మనం జాతిని తాకట్టు పెట్టకుండా జాతి ప్రయోజనాల కోసం ఎప్పుడైతే పోరాటం చేస్తామో అప్పుడే మన హక్కులు సాధించబడతాయి, మన హక్కులు నెరవేరుతాయని చెప్పి గుర్తించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం, ముగిస్తా ఉన్నాం. జై బీసీ.